హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలుగులో ఛందస్సులో భాగంగా ఈ గణాలు గుర్తు గణాలు రకరకాలుగా ఉండటం జరుగుతుంది. అందులో గణాలు అనేవి నాలుగు రకాలండి. ఈ గణాల మీద ఖచ్చితంగా ప్రతి డిఎస్సి కానీ ప్రతి టెట్ కానీ ఒక బిట్ ఖచ్చితంగా ఉంటుందండి. ఈ గణాలు ఎలా గుర్తు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం ఒకసారి. ఇందులో గణాలు అనేవి మొత్తం నాలుగు రకాలండి. మొత్తం గణాలు నాలుగు రకాలు. ఒక అక్షరం ఉండేవి, రెండు అక్షరాలు ఉండేవి, మూడు అక్షరాలు ఉండేవి, నాలుగు అక్షరాలు ఉండేవి. వీటిని ఏకాక్షర గణాలు, రెండు అక్షరాల గణాలు, మూడు అక్షర గణాలు, నాలుగు అక్షర గణాలు అంటారు. ఏకాక్షర గణాలు అనేవి రెండు ఉంటాయండి. ఏకాక్షర గణాలు అనేవి రెండు. ఒకటి లగణం, రెండు గాగణం. లా అంటే లఘువు, లా అంటే లఘువు, గా అంటే గురువు. ఆ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. లా అంటే లఘువు, గా అంటే గురువు. లఘువు ఉండేదే లగణం, గురువు ఉండేదే గగనం, అంతే. లఘు ఉండేది లగణం, గురువు ఉండేది గగనం, అంతే. ఏకాక్షర గణాలు రెండు మాత్రమే ఉంటాయండి. నెక్స్ట్ రెండు అక్షరాలకు వచ్చేసరికి రెండు అక్షర గణాలు నాలుగు ఉంటాయండి. రెండు అక్షర గణాలు నాలుగు. ఈ నాలుగు లగ, గల, లల, గగ. ఇవి చాలా ఈజీ అండి. ఏంటంటే లా గ, లగ, లగము అంటారు, గలము అంటారు, లలము అంటారు, గగము అంటారు. ఈ లగము అంటే ఏంటంటే మనం దీన్ని గుర్తుపెట్టుకోవడం ఏం కష్టపడవసరం లేదండి. జస్ట్ రెండు లాలు వస్తే, రెండు గాలు వస్తే, ఒక లా ఒక గా వస్తుంది, ఒక గా ఒక లా వస్తుంది, అంతే. అండ్ నాలుగు రెండు అక్షర గణాలు నాలుగు ఈజీ అండి. రెండు ఒకసారి వస్తే, ఈ రెండు కలిపి వస్తే రెండు ఆల్టర్నేటివ్ అటు ఇటు మారుతాయి. లగం అంటే ఫస్ట్ లఘు వస్తుంది, తర్వాత గురువు వస్తుంది. గలము అంటే ఫస్ట్ గా ఉంది కాబట్టి గురువు వస్తుంది, లా ఉంది కాబట్టి లఘు వస్తుంది. లలము అంటే లా లా ఉంది కాబట్టి రెండు లఘువులే వస్తాయి. నెక్స్ట్ గగ అంటే రెండు గాలే కాబట్టి రెండు గురువులు వస్తాయి, అంతే. చాలా ఈజీ. లగ, గల, లల, గగ. వీటికి మరొక పేర్లు ఉంటాయండి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ లగని ఏమంటాం, గలని ఏమంటాం, ఈ లల ఈ గగ ఏమంటాం అనేది చాలా ఇంపార్టెంట్. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో చాలా స్పెసిఫిక్ చేసి ఒక పర్టికులర్ ఇచ్చారండి. కాబట్టి మనం దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇది అవుట్ ఆఫ్ మ్యాటర్ కాదు, ఓన్లీ టెక్స్ట్ బుక్లో మాత్రమే మనం చెప్తున్నాం. ఈ లగాని వగణం అంటాం, లగాని వగణం అంటాం. ఈ వగణం అనేది మన వృత్తపద్యాల లక్ష్యాల్లో కూడా లక్షణాల్లో కూడా ఈ వగణం వస్తుంది కాబట్టి దీనికి ప్రత్యేకంగా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. బరణ బబరవ చివరిలో వా వస్తుంది కాబట్టి ఈ గణాలు ఖచ్చితంగా గుర్తుండాల్సిందే. సబరణమయ్యవ చివరిలో వా వస్తుంది కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. నెక్స్ట్ గల అంటే హగణం, గల అనే మరియు మనం హగణం అంటాం. నెక్స్ట్ లల అని లా అని అంటారు. ఇది బాగా ఇంపార్టెంట్, కొత్తగా ఇచ్చారు. లల అని లా అని అంటారు, గగ అని గా అంటారు. ఈ రెండు విషయాలు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, కొత్తగా ఇచ్చారు ఇవి. లలాని లా అంటారు, గగాని గా అంటారు, అంతేనండి. రెండు అక్షర గణాలు నాలుగు. నెక్స్ట్ మూడు అక్షర గణాలు. ఈ మూడు అక్షర గణాలు గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ అండి. యమాత రాజ మనసు అది గుర్తుపెట్టుకోవచ్చు, కానీ ఇది ఇంకా చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి ఒకసారి, మన టెక్స్ట్ బుక్లో కూడా ఎట్లాగే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవచ్చు. భ జ స య ర త మ న, భజస ఎరత మన, ఇట్లా మూడు భాగాలు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. భజస ఎరత మన, భజస ఎరత మన. భజస అంటే ఆది గురు, జగణం భగణం అంటేనేమో ఆది గురువు, జగణం అంటే మధ్య గురువు, సగణం అంటే అంత్య గురువు. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ గురువు వస్తే భగణం, మిగతా రెండు లఘువులు ఉంటాయి. నెక్స్ట్ మధ్యలో లఘు మధ్యలో గురువు వస్తే జగణం, చివరిలో గురువు వస్తే సగణం. అంటే గురువు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడిన గణాలు భజస. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ బుక్లో ప్రత్యేకంగా మెన్షన్ చేశారు గురువు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడే గణాలు ఏంటని. భజస గురువు యొక్క స్థానాన్ని బట్టి మనకి ఏర్పడే గణాలు మూడు. భజస ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు. అట్లా గుర్తుపెట్టుకుంటే చాలు, దీనికోసం పెద్దగా కష్టపడవసరం లేదు. నెక్స్ట్ ఎరత. ఎరత ఇది ఎట్లా అంటే అండి, ఆది లఘు, మధ్య లఘు, అంత్య లఘు. ఆది లఘు, మధ్య లఘు, అంత్య లఘు. అంటే లఘు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడిన గణాలు మూడు అండి. లఘు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడిన గణాలు మూడు. ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. టెక్స్ట్ బుక్లో పట్టిక కింద ఖచ్చి మీరు text book eighth class text book కనుక చూస్తే ఇట్లా ఇచ్చారండి. గురువు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడే గణాలు భజస, లఘు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడే గణాలు ఎరత. మూడు గురువులుంటే మగణం, మూడు లఘువులుంటే నగణం. మూడు గురువులుంటే మగణం, మూడు లఘువులుంటే నగణం. అంతేనండి, చాలా ఈజీ. భజస ఎరతమన, భజస ఎరతమన. మీరు ఏదైనా నోట్బుక్ యూజ్ చేస్తుంటే ఫస్ట్ పేజ్ మీద లేకపోతే అట్ట మీద ఈ భజస ఎరతమన మీకు గుర్తు లేకపోతే ఒకసారి రాసుకుంటే ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటే గుర్తుండిపోద్దండి. దానికోసం ప్రత్యేకంగా మన టైం కేటాయించకూడదు. భజస ఎరతమన, గురు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడిన గణాలు ఇవి. భజస లఘు యొక్క స్థానాన్ని బట్టి ఏర్పడిన గణాలు ఎరత. మూడు గురువులు ఉంటే మగణం, మూడు లఘువులు ఉంటే నగణం. నెక్స్ట్ నాలుగు అక్షర గణాలు అనేవి మూడు అండి. నాలుగు అక్షర గణాలు మూడు. నల నగ సల, నల నగ సల, నల నగ సల. ఈ నల నగ సల ఎట్లా అండి? చాలా ఈజీ అండి. నల, ఇందులో నా ఉంది కదండి, నా అంటే మన మూడు లఘువులు మనకు తెలుసు కదా, చివరిలో లా ఉంది కాబట్టి లఘువు పెట్టేస్తాం. నెక్స్ట్ నగ, నగాలో నా ఉంది కదండి, నగడం అంటే మూడు లఘువులు, చివరిలో గా ఉంది కాబట్టి గురువు పెట్టేస్తాం అంతే. నెక్స్ట్ సల, సల అంటే ఏంటంటే సగనం. భజస అంటే అంత్య గురువు కదండి, చివరిలో లా ఉంది కాబట్టి లగనం పెట్ట లగ లఘువు పెట్టేస్తాం అంతే. నల నగ సల, నల నగ సల. ఓకే, ఇప్పుడు మనం రెండు అక్షర గణాల దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అవుతామండి. ఒక చిన్న కోడ్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ లఘాని వగణం అంటామని, గలాని హగణం అంటామని మనం చదివినప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత మనం బిట్ని ఆప్షన్లో చూసినప్పుడు కన్ఫ్యూజ్ అవడానికి ఛాన్స్ ఉంది. ఎట్లా అంటే వా కాబట్టి వల అని గుర్తుపెట్టుకోండి. ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చండి? వల, వల అని గుర్తుపెట్టుకున్నప్పుడు అంటే లఘుతో స్టార్ట్ అవుతుంది కాబట్టి లఘు గురు, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ హగణం అని గుహ అని గుర్తుపెట్టుకోండి. గుహ, గుహ అని అన్నప్పుడు హగణం గా ఉంటుంది కాబట్టి గురువు లఘు వస్తుంది. లేకపోతే ఇది గుర్తుంది కాబట్టి ఇది ఆటోమేటిక్గా రెండోది కూడా గుర్తుంటుంది. ఈ వల అనేది గుర్తుపెట్టుకుంటే మాత్రం మనం ఖచ్చితంగా అసలు కన్ఫ్యూజ్ అవడానికి కన్ఫ్యూజ్ అవడానికి అసలు అవకాశం ఉంటుంది ఉండదండి. మీరు ఓకే, ఈ గురువు లఘువులు ఎలా గుర్తించాలి అని తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామండి, ఆ వీడియో కూడా చూడండి. Thank you thank you for watching this video.